హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక బ్లాగ్, స్మాల్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. అండ్ అలాగే ఈరోజు మా అక్క కొడుకు అయితే లాస్ట్ అనమాట. సో ఆ వీడియో కూడా నేను క్లిప్ కూడా నేను యాడ్ చేస్తాను, డెఫినెట్గా చూడండి. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ ఏంటో చూసేసేద్దాం. So let's get into the video. Hi friends, so నా బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజు అయితే ఇదనమాట. ఇప్పుడైతే ఇంకా బ్లాగ్ షేర్ చేస్తాను, డెఫినెట్గా చూసి ఎంజాయ్ చేయండి.
ఉన్నాయంటే మొన్న శనివారం కోసారు. అదే కదా నీకు పనసకాయలు చిప్పులు అన్ని తీసుకొస్తా.
బో గోంగూర చేశారే.
గోంగూర, గోంగూర ఎండు తునకలు.
ఈరోజైతే లాస్ట్ అనమాట మా డింపు, మా అక్క కొడుకు. లాస్ట్ టైం అయితే మా సన్నీ కూడా వచ్చాడనమాట, బట్ ఈసారి అయితే మిస్ అయిపోయాడు. బట్ డింపు అయితే బాగా ఎంజాయ్ చేశాడు లీవ్స్కి. ఇంకా లీవ్స్ అయితే అయిపోయాయి, ఇంకా అంతా స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఇంకా ఈరోజైతే లాస్ట్. రేపైతే ఇంకా ట్రైన్ జర్నీ అయితే డే జర్నీ చేయబోతున్నాడు. సో ఇంతే ఫ్రెండ్స్. అండ్ అలాగే ఇంకొకటి నేను మీతో చూపిస్తాను. ఈ ఫ్రూట్ ఏందో తెలుసా మీకు? ఏం ఫ్రూట్ ఫ్రెండ్, ఏం ఫ్రూట్ ఇది ప్రవీణ్?
లీచ్.
లీచ్ ఫ్రూట్ అనమాట ఇది. సో ఇది మనము ఈ పీల్ తీసేస్తే కనుక మనకి ఇలా ఉంటుందన్నమాట. సో చాలా అంటే చాలా కాస్ట్లీ అనమాట ఇది. మన అవుట్ ఆఫ్ కంట్రీస్లో ఉంటుంది కదా, అవుట్ ఆఫ్ కంట్రీస్లో ఇది పెరుగుతుంది.
మా మమ్మీ మా మమ్మీ సలీడా.
సో చాలా దీన్ని లైచీ అంటారంట. సో చాలా టేస్టీగా ఉంది, చాలా స్వీట్. తిని ఎలా ఉందో నేను టేస్ట్ చేసి చెప్తాను.
వా,
లాలాజలం కారిపోవట్లేదు కానీ చాలా టేస్టీగా అయితే ఉందన్నమాట. ఫ్రూట్స్ ఏవైనా సరే, ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ ఏవైనా సరే కానీ చాలా బాగుంటాయి, హెల్త్కి అయితే చాలా మంచిది. అండ్ ఈ ఫ్రూట్ అయితే చాలా బాగుంది, లైక్ ఐస్ యాపిల్ లాగా ఉందన్నమాట. బట్ దాని టేస్ట్ దాందే, దీని టేస్ట్ దీనిదే, చాలా డిఫరెంట్ అనమాట. హోప్ ఈ వ్లాగ్ మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please don't forget to like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. And then take care, bye, have nice day, keep watching my channel. Tata. Hello friends, మా అక్క కొడుకు అనమాట. ఈరోజే లాస్ట్, రేపైతే ట్రైన్కి వెళ్ళిపోతున్నాడు. వీడియో తీద్దాం మమ్మీ. రేపైతే ట్రైన్కి వెళ్తున్నాడు అనమాట. సో తను బెంగళూరులో ఎలా స్పెండ్ చేశాడు, ఎలా ఉండింది అనేది తన మాటల్లో చూద్దాం, ఇప్పుడు విందాము.
బెంగళూరులో చాలా బాగుంది. మా బాబాయ్తో కలిసి చాలా టైం స్పెండ్ చేశాను.
ఏది ప్రవీణ్, నీ గురించి చెప్తుండు.
రోజు వచ్చేటప్పుడు స్నాక్స్ తీసుకొస్తాడు. అలాగే మా లాస్యాతోటి బాగా ఆడుకున్నాను. పిన్ని కూడా రోజు బాగా నాతోటి మాట్లాడడం అలా చేసేది. ఇంకా ఈ గ్యాప్లో కూడా బాగా ఇంగ్లీష్, ఇక్కడ ఇంగ్లీష్ బాగా మాట్లాడతారు కాబట్టి ఇంగ్లీష్ కూడా నేను నేర్చుకున్నాను.
ఓకే.
తమిళ్ కూడా నేర్చుకున్నాను నేను ఇక్కడ.
ఓ గుడ్.
ఇక్కడ ఫ్రెండ్స్ కూడా బాగున్నారు.
ఓకే.
ఫ్రెండ్స్ అయ్యారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా వద్దామని అనుకుంటున్నా. ఈ ఇయర్ 10th ఇంట్లో బాగుంది, రోజు ఫుడ్ అంతా బాగుంది.
ఓకే.
ఇంకా రేపు వెళ్ళిపోతా, రేపు 11:30కి. మా తాత కూడా ఇట్లా బాగా రోజు అన్నం పెట్టడం అట్లా చూసుకున్నాడు. రేపు 11:30కి నేను వెళ్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తా ఇక్కడికి.
ఇక్కడ బాగుందా? ఎక్కడ బాగుంది నీకు అసలు యాక్చువల్గా? ఇక్కడ బాగుందా, విలేజ్లో బాగుందా, హైదరాబాద్లో?
నాకు నేను ఇక్కడే బెంగళూరులోనే కొంచెం బాగుంది.
ఓకే.
కొంచెం చల్లగా, వెదర్ కూడా పీస్ఫుల్ బాగుంది.
Wow, thank you so much. Bye. Next year కలుసుకుందాం, పక్కా రావాలి, ఓకేనా?
Okay.
Okay, take care, bye. అందరిని అడిగినట్లు చెప్పు, మమ్మీని, డాడీని, అమ్ములక్కని, రిషితని, అందరినీ. Okay, Bye.
Okay.
10th బాగా చదువుకోవాలి, మంచి మార్క్స్ రావాలి, మెరిట్, ఓకేనా?
Okay.
Okay, bye, all the best.
Thank you.
నీళ్ళైపోయిందిలే. సరే సరే సరే. ఓకే ఓకేనా.
చూసారు కదా నా బ్రేక్ఫాస్ట్ అయితే ఇదనమాట ఈరోజు. సో ఫస్ట్ అయితే మనం జీడిపప్పుతోటి స్టార్ట్ చేద్దాం. ఓకే, టైం అయిపోతుంది ఆఫీస్కి, బట్ గుడ్ హెల్త్ కావాలంటే కొంచెం మనం మెయింటైన్ చేయాలి. బాదం తర్వాత పీల్ ఆఫ్ చేసుకొని తిన్నట్లయితే, వాటర్లో సోక్ చేసుకొని నైట్ అంతా కూడా మనము తీసుకున్నట్లయితే హెల్త్కి చాలా మంచిదన్నమాట. హీట్ కూడా అవ్వదు. ఈ విధంగా బనానా తర్వాత తిందాము, స్కిప్ చేసేద్దాం. ఫస్ట్ అయితే బ్రెడ్స్ తింటే మనకి మళ్ళీ 1:30 వరకు ఉండాలన్నమాట. సో అందుకోసమే నేను ఈ హెల్త్ ఫుడ్ అయితే ప్రిఫర్ చేస్తున్నాను. ఓకే, ఇది బ్రెడ్ని ఇలా మడత పెట్టి ఇందులో నేను ఈ బ్రెడ్లో ఘీ ఉంటుంది కదా, ఒరిజినల్ది అనమాట. మనము ఎవరైతే ప్రిపేర్ చేస్తారో వాళ్ళ దగ్గర తెచ్చింది విలేజ్లో, అది వేసి కొంచెం రోస్ట్ చేశాను. ఓకే, చాలా టేస్టీగా ఉంది. ఆఫీస్కి వెళ్ళాక ఈ బనానా అయితే తినేస్తాను, పక్కకు పెట్టేద్దాం. ఇప్పుడైతే ఈ బ్రెడ్స్ కంప్లీట్ చేసేస్తే చాలన్నమాట. అంతే ఫ్రెండ్స్, నేనైతే తినే బిజీలో ఉంటాను. మీరు మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బూస్టప్గా ఉంటుంది. Okay, bye. Bye. ఇంకా 3 ఉన్నాయి, ఇవి తినాలి కదా నేను. అంత వీడియో మీకు పెడితే మీకు చాలా బోరింగ్గా ఉంటుంది. ఓకేనా?